Hi friends, welcome to our channel. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో మనం వరిలో పొలం ఈని కంకులు బయటకు వచ్చిన తరువాత కుప్పలు కుప్పలుగా లేదా గుంపులు గుంపులుగా గంటలు మొత్తం ఎండిపోయి కంకులు తాలుగింజలుగా మారటం గురించి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ప్రస్తుత పరిస్థితిలో చాలా వరకు పొలాలు చిరుపొట్ట దశ నుంచి కంకులు బయటకు వచ్చే దశలో ఉన్నాయి. ఇప్పటి వరకు అంతా సక్రమంగా ఉన్నప్పటికీ గింజలు పాలు పోసుకొని వడ్లు ఏర్పడే దశలో వరిలో గంటలు ఆకుల చివర నుంచి మొదలు వరకు ఎండిపోయి కుప్పలు కుప్పలుగా లేదా తెప్పలు తెప్పలుగా పొలంలో చనిపోవడం అనేది రైతులని తీవ్ర నష్టాలకు గురిచేస్తుంది. ఈ విధంగా వడ్లు ఏర్పడే దశలో గంటలు చనిపోవడం వల్ల దిగుబడి చాలా వరకు తగ్గిపోతుంది. లక్షణాలు: ఈ చనిపోయిన వరి పొదలు లేదా గంటలను గమనించినట్లయితే ఆకులు చివర నుంచి మొదటి వరకు ఎండిపోయి మొక్క మొత్తం చనిపోయి ఉంటుంది. మొక్క చనిపోవడం వల్ల కంకి తాలు గింజలుగా మారిపోతుంది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే అధిక నత్రజని ఎరువులు అంటే యూరియా చల్లుకోవడం, రెండవది నీటి పారుదల వసతి సరిగ్గా లేకపోవడం, మూడవది తెల్లవారుజామున కురుస్తున్నటువంటి అధిక మంచు. ఈ మూడు కారణాల వల్ల వరిలో బ్యాక్టీరియా ఎండాకు తెగులు, బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ బిఎల్బి అనే వ్యాధి వస్తుంది. ఇది జాంతోమోనాస్ ఒరైజా అనేటువంటి బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది నీటి ద్వారా లేదా గాలి ద్వారా లేదా మంచు ద్వారా ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి ఈజీగా వ్యాప్తి చెందుతుంది. ఈ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ అనేది దీనివల్ల వరిలో ఆకులు చివర నుంచి మొదలు వరకు క్రమంగా ఎండిపోతాయి. చివరికి మొక్క పూర్తిగా ఎండిపోవడం, కంకులు తాలిగింజలుగా మారడం అనేది జరుగుతుంది. తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు: యూరియాని వీలైనంత తక్కువగా చల్లుకోవడం, రెండవది నీటిని ఎప్పటికప్పుడు పొలం నుంచి బయటికి వెళ్ళదీస్తూ మళ్ళీ పెడుతూ ఉండాలి, మూడవది చిరుపోట దశలో పొటాష్ని చల్లుకోవడం వల్ల మొక్కల రోగ నిరోధక శక్తి పెరిగి మొక్కలు ఈ బిఎల్బిని తట్టుకుంటాయి. నివారణ చర్యలు: బిఎల్బిని చిరుపోట దశ లేదా అంతకు ముందైతే నివారించటానికి రకరకాలైనటువంటి మందులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వాటన్నిటిలో కూడా కామన్గా ఉండేటువంటి కెమికల్ టెక్నిక్ కాసుగామైసిన్ లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా కాసుగామైసిన్ అండ్ కాపర్ ఆక్సిక్లోరైడ్ రెండు కలిసి ఉన్నటువంటి మందులని మనం స్ప్రే చేసుకోవచ్చు. కానీ పొలం ఈనిన తరువాత అంటే ప్రధానంగా కంకులు బయటకు వచ్చిన తరువాత కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా కాపర్ ఉన్నటువంటి మందులని స్ప్రే చేస్తే గింజలు తాలు గింజలుగా మారేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీటిని ఈ దశలో కంకులు బయటకు వచ్చిన తర్వాత స్ప్రే చేయకూడదు. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించండి. కంకులు బయటకు వచ్చిన తరువాత ఈ బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ని నియంత్రించడానికి స్ప్రే చేసుకునేటువంటి మందులలో ప్రధానంగా ఒకటి ప్లాంటామైసిన్, రెండవది స్ట్రెప్టోసైక్లిన్. ఫస్ట్ ప్లాంటామైసిన్, ఇది ఏరీస్ కంపెనీ వారి ప్రోడక్ట్. ప్లాంటామైసిన్ అనేది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్. దీనిలో streptomycin sulphate nine percent plus tetracycline hydrochloride one percent అనేటువంటి టెక్నిక్ ఉంటుంది. దీనిని ఎకరానికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు స్ప్రే చేసుకోవాలి. దీని ధర fifty grams one fifty rupees వరకు ఉంటుంది. ప్లాంటామైసిన్ బిఎల్బిని రాకముందు కానీ వచ్చిన తరువాత కానీ వరిలో ఏ దశలోనైనా అన్ని రకాలైనటువంటి మందులతో కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ది స్ట్రెప్టోసైక్లిన్. ఇది హిందుస్థాన్ యాంటీబయాటిక్స్ లిమిటెడ్ వారి ప్రోడక్ట్. దీనిలో streptocycline sulphate ninety percent W by W and tetracycline hydrochloride ten percent W by W అనేటువంటి టెక్నిక్ ఉంటుంది. ఇది కూడా బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్. ఇది వరిలో బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ని నియంత్రించడానికి ఏ దశలోనైనా వాడుకోవచ్చు. మోతాదు సిక్స్ గ్రామ్స్ సిక్స్టీ లీటర్స్ లీ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. అంటే ఎకరానికి ట్వంటీ గ్రామ్స్ నుంచి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. దీని ధర మార్కెట్లో six grams packet fifty rupees వరకు ఉంటుంది. ఈ విధంగా బిఎల్బిని కంట్రోల్ చేయడానికి తగిన జాగ్రత్తల్ని పాటించండి. అలాగే ఒకవేళ బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ అటాక్ చేసినప్పుడు తప్పకుండా ప్లాంటామైసిన్ కానీ లేకపోతే స్ట్రెప్టోసైక్లిన్ కానీ స్ప్రే చేయండి. ఈ రెండు కూడా చాలా తక్కువ ఖర్చులో ఎక్కువ పనితనాన్ని చూపేటువంటి broad spectrum antibiotics. Thanks for watching.